విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం భరణికం గ్రామానికి చెందిన పలువురు రైతులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు పెట్టుబడి సాయంగా అందిస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం భరణంకు చెందినటువంటి రైతులకు కొంతమందికి డబ్బులు పడకపోవడం వలన పూసపాటి రేగ మండల తహసీల్దార్ గారిని కలిసి అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు పడనటువంటి రైతులను వెంటనే గుర్తించి వారికి వెంటనే డబ్బులు పడే విధంగా చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. కార్యక్రమంలో పూసపాటి రేగ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మహంతి శంకర్రావు గారు మరియు తెలుగుదేశం పార్టీ పూసపాటి రేగ మండల కోశాధికారి ఐటీవీ శ్రీనివాసరావు గారు మరియు టీఎన్టీయూసీ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గోవిందపురం మాజీ సర్పంచ్ విక్రమ్ జగన్నాథం గారు మరియు తెలుగుదేశం యువ నాయకులు ఆకిరి జగదీశ్వరరావు, చందక ఆనందరావు, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.